Hi friends, welcome to Vinod Kumar Royals Ongole cows breeding farm. Friends, అక్క మరియు చెల్లెలు పీడిగ్రీ ఇన్ఫర్మేషన్. ఇక్కడ కనిపిస్తున్న ఈ ఒంగోలు జాతి ఆవు 57 అంగుళాలు సైజు కలిగి ఉంది. ఈ ఒంగోలు జాతి ఆవు ఇప్పుడు గిత్తదూడకి జన్మనిచ్చింది. ఈ గిత్తదూడ ఎరుపు కలర్లో పుట్టింది. చిన్నప్పుడు రెడ్ కలర్లోనే పుడతాయి. అవి పెద్దయిన పాట మారుతూ కలర్ అనేది చేంజ్ అయిపోయి తెలుపు కలర్లోకి వస్తాయి. ఇది అందరికీ, ఒంగోలు జాతి ఆవులు పెంచే వాళ్ళందరికీ తెలిసిన విషయమే, కానీ మీ అందరికీ మళ్ళీ ఇంకొకసారి తెలియజేస్తున్నాను. ఇక్కడ కనిపిస్తున్న ఈ ఒంగోలు జాతి పేదూడ ముందు చూపించిన ఆవుకి చెల్లెలు. ఈ అక్క మరియు ఈ చెల్లెలు అనేది మీరు గమనించినట్లయితే రెండు కొద్దిగా కలర్స్ ఒలిపు రవ్వలు కలిగి ఉంటాయి. ఎంతైనా తల్లి జీన్స్ కానీ తండ్రి జీన్స్ కానీ వస్తాయి. ఎందుకంటే మన మనుషుల్లో ఏడు తరాలు జీన్స్ ఎలా వస్తాయో ఒంగోలు జాతి ఆవుల్లో కూడా అలాగే వస్తాయి. జై హింద్. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదములు.